వాళ్ళు ఉమెన్ ఫ్రెండ్లీ, జెండర్ ఫ్రెండ్లీగా చేయాలని వాళ్ళు కూడా ప్రయత్నిస్తున్నారు. డిఎంహెచ్ఓ గారు మాట్లాడుతూ మీకు కూడా చెప్పారు, పాత్ర బహు ముఖ్యమండి. మహిళలు ప్రయత్నించకపోతే ఈ ముఖ్యంలో మీ మహిళలు ఇంకో వేరే మహిళకి, ఆడకూతురికి, ఇంకొకరికి అది ఇబ్బందిగా ఉంటుంది. అవునా కాదా అండి? ఇప్పుడు చాలా ఇంకా సింపుల్గా చెప్తానండి. ఇప్పుడు మా అమ్మ ఉన్నారు, మా అమ్మ చదవలేదు. మా అమ్మకి చదవమని స్కూల్కి పంపిస్తే ఏం చేసేది అంటే, మా అమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటుంది, స్కూల్కి పంపిస్తే నేను కొండ దగ్గర పోయి రాళ్ళు ఆటలాడుకుని రిటర్న్ వచ్చేవాడిని, నేను రిటర్న్ వచ్చేదాన్ని నేను. ఆ పని నేను చదివింటే అట్లీస్ట్ మీరు ఇంగ్లీష్లో మాట్లాడేటప్పుడు నాకు అర్థమయ్యేది కదా అని చెప్తూ ఉంటుంది ఇప్పుడు కూడా. కాబట్టి ఆమె చదవలేదని ఈ రోజు చెప్తుంది. అప్పుడు ఆటలాడే వయసులో ఆటలాడుకుని వచ్చాను ఊర్లలో అందరూ, నేను అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ముగ్గురు నలుగురు ఉన్నారు, వాళ్ళంతా కలిసి ఆటలాడుకుని రిటర్న్ వచ్చాను. అయినా ఇప్పుడు నన్ను చదివించారు. నన్ను చదివించడం కాకుండా ఇప్పుడు ఏదైనా ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే అప్పుడు చెప్తారు, నేను అప్పుడు చదివింటే మీరు ఇంగ్లీష్లో మాట్లాడితే నాకు అర్థమవుతుంది కదా అని. ఈ రోజు కూడా ఏదైనా ఒకటి ఆమె ఏదైనా ఒకటి ఏదైనా చెప్తే నాకు, నేను స్కూల్కి వెళ్ళి చదవలేదు అది గొప్ప, ఇంక ఏ దాని గురించి నాకు వేరే దాని గురించి ఎప్పుడు కూడా బాధపడదు. కానీ నేను ఎప్పుడు కూడా ఏమి చెప్పను. కొడుకు చెప్పాడు, అన్ని అయింది, అన్ని అయింది, అయిపోయింది, అయినా నేను చదవాల్సింది కదా అనిపించింది. ఇప్పుడు కూడా ఈ రోజు నిన్న కూడా అదే చెప్తుంది, నేను అదే చెప్తుంది, ఇంగ్లీష్లో మాట్లాడితే నాకు అర్థమైంది. సో ఎప్పుడు ఒక వయసులో అర్థం కాదు, చాలా చాలా విషయాలు అర్థం కాదు. అర్థం కాకుండా అందరూ మా పక్కింటి వాళ్ళు చేస్తున్నారు, లేకపోతే మా తోటి విద్యార్థులు ఎవరున్నారు, నా ఫ్రెండ్స్ ఎవరున్నారో వాళ్ళందరూ స్నేహితులు అందరూ చేస్తున్నారు అని చెప్పి ఆ ఫ్లోలో వెళ్ళిపోయే ఒక యాటిట్యూడ్ ఒకటి వచ్చేస్తుంది. దాన్ని కాకుండా దాన్ని మీరు చేయాలి అంటే ఇప్పుడున్న ప్రపంచం అనేది ఇంకా కొంచెం ఇంటర్నెట్, సెల్ ఫోన్ ఇవన్నీ వచ్చిన తర్వాత మీకన్నా
అంటే అప్పుడు మాకు 36,000 లేక మధ్యలో 6 నెలలు కడితే మళ్ళీ ఇస్తాం. సిసిఎల్ ఆ గిన్నీస్ బుక్ రికార్డ్ మీ చేతుల మీద మేము మా హిందూపురానికి ముగ్గురు వచ్చారు సార్. నాగలక్ష్మి, శోభన, అలాగే సుజాత గారు, బాలయ్య గారి ఆశీస్సులతో సార్ మేము అక్కడ బాగా వ్యాపారం చేసుకుంటున్నాం సార్. అలాగే ప్రతి దానికి కూడా సార్ ప్రతి అలాగే 2 అవార్డులు అలా ఆర్పీలకు కూడా 2 వచ్చాయి సార్. ఫస్ట్ పుట్టపర్తికి వచ్చింది సార్, ఇంకొకటి వచ్చేసి రెండవది, మూడవది శంకరమ్మ ఒకరేమో, అలాగే భారతి గారు, ముగ్గురు కూడా విజువల్ నగద్ క్యాష్ వచ్చింది సార్. ఫస్ట్ ప్రైజ్ 2000 వచ్చింది సార్, మళ్ళీ 1500 1000 రూపాయలు అక్కడ ఉన్నారు సార్ వాళ్ళందరూ.
15 పారామీటర్స్లో వీళ్ళని
ఇవన్నీ అమ్మా మామూలు ఇది కూడా ఇంట్లో చేసిందా?
సార్. ఏం లేదు.
స్టూడెంట్ హ్యాండ్ బుక్స్ ఇస్తున్నారా? ఇది
చూసారు రండి.
సార్.
మీరు
నిమ్మలకుంట బాగుంటుంది ఇది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా ఫేమస్.
మెప్మా ఏవో గారు, పట్టణ సమైక్య అధ్యక్షురాలు, దయచేసి ఎక్కడున్నా రావాలి.
అంటే ఇంతమంది స్పీకర్స్, లీడర్స్ ఉంటే ఏమవుతుంది? సమాజం ఇంకా చాలా శక్తివంతం అవుతుంది. అందరూ వంటగదులను వదిలేశారు, వదిలేశారా? వంటగది దాని వంటగది అయిపోయింది. ఓకే, సో ఇప్పుడు మనం అందరం ఇక్కడికి వచ్చాం. సో పోలీస్ తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సమయం ఎక్కువగా లేదు, కలెక్టర్ గారు కూడా మాట్లాడాలి కాబట్టి 2-3 విషయాలు మాత్రం నేను ప్రస్తావిస్తాను. మనం ఏదైతే ఈరోజు ఈ విధంగా మహిళా శక్తి, మహిళా యుక్తి అని చెప్పి మనం మాట్లాడుకుంటున్నామో, దీని వెనక కొన్ని సంవత్సరాలుగా స్వాతంత్రం వచ్చిన దగ్గర నుండి కూడా గవర్నమెంట్ తీసుకొస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు, ప్రోగ్రామ్స్, తర్వాత గ్రూప్స్, ఫైనాన్షియల్ గ్రూప్స్, ముఖ్యంగా మహిళలను ఫైనాన్షియల్గా చైతన్యవంతం చేయాలని చెప్పి తీసుకొచ్చినటువంటి గ్రూప్స్, ఇవన్నీ కూడా ఈరోజు ఇంత యాక్టివ్గా ఉండటానికి, ఇంత చైతన్యంగా ఉండటానికి కారణాలు.
అయితే మన దేశం భారతదేశం అనాది కాలం నుంచి స్త్రీకి చాలా గౌరవం ఇచ్చినటువంటి దేశం. ఆ స్త్రీ చిన్నపిల్లల పట్ల ఎదుర్కోవాలంటే మనకున్న హక్కులేంటి, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి కూడా తెలుసుకోవాలి. అలాంటి ఒక యాక్ట్ గురించి నేను నిన్న కూడా ప్రస్తావించడం జరిగింది. అది Sexual Harassment Prevention and Redressal at Work Place అనే యాక్ట్ 2013. సో దీని ప్రకారం ఆ యాక్ట్లో ఏం చెప్పబడింది, ఎలాంటి బిహేవియర్ మన పట్ల ఉంటే మనం దాన్ని కంప్లైంట్ చేయొచ్చు, అంతేగాని బాధపడుకుంటూ మనసులో ఆ ఉద్యోగాన్ని వదిలేసి పారిపోవడం, ఆ ప్లేస్ నుంచి వెళ్ళిపోవడం చేయాల్సిన అవసరం లేదు, ధైర్యంగా మీరు పనిచేయవచ్చు అని చెప్పి నిన్న కూడా ఒక సందర్భంలో చెప్పడం జరిగింది. అలాగే బాల్య వివాహాలని నిర్మూలించేటువంటి చట్టం పోక్సో యాక్ట్ 498 అంటే ఇప్పుడు ప్రజెంట్ బిఎన్ఎస్ కొత్త చట్టం ప్రకారం మారింది. గృహహింస, మ్యారీడ్ ఉమెన్ పట్ల జరిగే నేరాలు. బాగా ఆడరా? ఎన్ని రకాల ఆటలు ఉండేవి ఒకప్పుడు? చాలా ఆటలు ఉండేవి. అసలు ఆటల పేర్లే లేవు ఇప్పుడు, మర్చిపోయారు. సో ఆటల్లో పెట్టాలి పిల్లల్ని, వేరే యాక్టివిటీస్లో పెట్టాలి. దాని ద్వారా వాళ్ళు డైవర్ట్ అవుతారు. ఈ విధంగా బ్యాడ్ బిహేవియర్ నేర్చుకోకుండా ఉంటారు. అది ఇంకొక సలహా. తర్వాత మనకి రకరకాలైనటువంటి చట్టాలు చాలా మార్పులు చెందినాయి, అంటే పనిష్మెంట్స్ కూడా బాగా పెరిగినాయి. అది గృహహింస చట్టం కావచ్చు, పనిచేసే దగ్గర అంటే ప్రతి ఒక్కరు పనిచేయడానికి వెళ్తున్నారు.
బాలికలకు హింస లేని జీవితాన్ని అందించడానికి అన్ని రకాలుగా కృషి చేస్తాం. స్త్రీలకు ఆస్తి హక్కు, వారి ఆదాయంపై నిర్ణయాధికారం, స్త్రీలకు బాలికలకు పౌష్టికాహారం అందించి రక్తహీనకు గురి కాకుండా వ్యక్తిగత పరిశుభ్రత పాటించేలా కృషి చేస్తాం. మహిళలు అన్ని రంగాలలో.
చాలా ధన్యవాదాలు.
ఇది మళ్ళీ ప్లాస్టిక్ వేసారు. మీకు కొన్ని విషయాలు మీ అందరికీ చెప్పాను, ఏం చేయాలి. ఇప్పుడు డిపిఓ గారు మాట్లాడుతూ చెప్పారు వాళ్ళ ఇంట్లో ఎలా ఉండేది, అందుకు ఎలా చదివించిన తర్వాత వాళ్ళు కూడా ఎలా ఆఫీసర్ అయ్యారు అని. అంతేకాకుండా ఒక మహిళా అధికారిగా వండుకొని బత్తాలపల్లి ఒక పంచాయతీని వాళ్ళు ఉమెన్ ఫ్రెండ్లీ, జెండర్ ఫ్రెండ్లీగా చేయాలని వాళ్ళు కూడా ప్రయత్నిస్తున్నారు. డిఎంహెచ్ఓ గారు మాట్లాడుతూ మీకు కూడా చెప్పారు, పాత్ర బహు ముఖ్యమైనది.